మెంతుకూర పెసరపప్పు కూర నేను ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఇది మెంతుకూర, లేత మెంతుకూర అండి. మూడు కట్టలు ఇది. చిన్న చిన్న ఆకులుగా తీసుకున్నాను. కాడలు రాకూడదండి, కాడలు వస్తే చేదుగా ఉంటుంది. ఇలా ఆకలు తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. తెలుసు కదండి మాది ఆయిల్, సన్ఫ్లవర్ గానుగ ఆయిల్. వేడొచ్చిన తర్వాత తాలింపు గింజలు, పచ్చెనగపప్పు వేసి ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఇవి ఆగాలండి, ఇవి ఆగాలి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్లో రావాలండి, వస్తుంది బ్రౌన్ కలర్లో రాగానే ఇంకా నేను కరివేపాకు వేయలేదు కదా, కరివేపాకు మా చెట్టు కరివేపాకు ఎప్పటికప్పుడే ఫ్రెష్గా కోసుకొని వేసుకుంటానండి. పెద్ద పెద్ద ఆకులు అవి కట్ చేసుకుంటాను, చెప్పాను కదా ఒక వీడియోలో. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత అల్లం పేస్టు కొంచెం వేగాలి, వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం స్మెల్ పోయిందాకండి, మంచి స్మెల్ వచ్చిందాకా వేగనివ్వాలి. వేగిన తర్వాత పెసరపప్పు ఉంది కదండి, నానబెట్టుకున్నానండి వన్ అవర్ ముందే, వన్ అవర్ బిఫోరే నానబెట్టుకున్నా. నేను ఎప్పుడూ పెసరపప్పు వేయించి పెట్టుకుంటానండి. అనుకుంటారు చాలామంది గ్యాస్ వస్తుందేమో పెసరపప్పు వేసుకుంటే అని అంటారండి. అదేం ఉండదండి. ఇది నానబెట్టాం కదా, వన్ అవర్ బిఫోరే మా నానబెట్టాను నేను. చక్కగా నానుంటుందండి. ఈ నానడం వల్ల గ్యాస్ అనేది ఉండదండి, అదేం ఉండదు.
గ్యాస్ ఉండదు, ఏముండదు అసలు. మెంతుకూర అంటే చాలా హెల్దీ అండి, ఒంటికి మంచిది. అన్ని ఆకుకూరల కన్నా మెంత ఆకుకూరే బెస్ట్ అయిన ఆకండి. కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అందరికీ మంచిదండి. కీళ్ళవాత ఉన్న వాళ్ళకు కూడా మంచి ఆకండి. ఇది అందరూ తినొచ్చండి. డయాబెటిక్ వాళ్ళకి మంచిదండి. షుగరు ఒక కంట్రోల్లో ఉంటుంది. కాల్షియం మట్టుకి ఎక్కువ ఉంటుందండి. మన మంకిన సత్యనారాయణ గారు చెప్పారు దీని గురించి, వినండి ఒకసారి ఆ వీడియో. మెంత ఆకు ఎంత మంచిదో ఒంటికి. ఇందులో మంచి ప్రోటీన్ ఉంటుందండి, పీచు పదార్థం. ఇది వాటరీగా ఉంటుంది కదా, మంచిదండి. కాల్షియం ఎక్కువ ఉన్నట్టు చాలా మంచి ఫుడ్ అండి. ఆకేస్తున్నానండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. వస్తూనే మగ్గిపోద్దండి, మీరు కష్టపడ అవసరం లేదు. కొంతమంది కట్ చేసేస్తారు, అక్కర్లేదండి, కట్ చేయ అవసరం లేదు, ఊరికనే మగ్గిపోతుంది. వేసేసి ఉప్పు వేయాలండి, మన ఇష్టం, మీకు ఎంత అవసరమో అంత ఉప్పు వేసుకోండి. పసుపు అప్పుడే కారం వేయకూడదండి. నేను ఎప్పుడైనా పసుపు ఎక్కువ వాడతానండి, ఉప్పు తక్కువ వాడతాను, ఏమనుకోకండి. ఎల్లుల్లిపాయ పైన అండి, కొంచెం స్మెల్ కోసం నేను పచ్చి ఎల్లుల్లిపాయ కచ్చా పిచ్చిగా నూరి వేస్తానండి. కొంచెం కారం కొంచెం అంటే ఎండుమిరగాయలు వేసాం కదా, నేను తగ్గించేసాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. కొంతమంది పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటారు, నేనైతే ఎండుమిరగాయలు వేస్తానండి. గ్రీన్ కలరు ఆకుకూరలు ఏది వండినా కూడా నేను ఎండుమిరగాయలే వేస్తా, పచ్చిమిరకాయలు వేయను. ఇంకొంచెంసేపు మూత పెడితే మగ్గిపోతుందండి. ఇంకా కావాలంటే ఎక్కువ ఆకుకూర కూడా వేసుకోవచ్చు. మధ్యలో ఒకసారి ఎలా ఉందో చూసుకోవాలండి, తిప్పాలి ఇలాగా నాలుగు వైపులా కలిసేటట్టు తిప్పుకొని మూత పెట్టుకోవాలండి. ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోతుంది.
పెసరపప్పు ఉడకలేదండి, కొంచెం వాటర్ వేసాను. పెసరపప్పు ఉడకాలని వాటర్ వేసాను, కొంచెం ఉడకాలి, ఒక టూ మినిట్స్. యమా ఎమి మెంతాకు పెసరపప్పు కూరండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరవకండి చేసేటప్పుడు, వేయాలి ఖచ్చితంగా. ఉంటుందా? ఏమా ఏమి మెంతాకు పెసరపప్పు కర్రీ అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే, ఎంత బాగుంటుందో చూడండి. ఎంత అబ్బా కలుపుతుంటేనే నోరు ఊరుతుందండి, నీరు వచ్చేస్తుంది నోట్లో. సబ్స్క్రైబ్, లైక్, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. చాలా టేస్టీగా ఉంది చూడండి. కార్డు పెట్టుకున్నట్టు ఉంటుంది కదా, అందుకు నేను తిని చూశానండి, చాలా టేస్ట్ ఉంది, కొంచెం కూడా సేదు లేదండి. బా ఓహో సూపర్ అండి, అసలు ఎంత బాగుందంటే అబ్బబ్బబ్బబ్బబ్బా. చేస్తే మీరు చాలా బాగుంది.